హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మేమున్న ఏరియాలో స్నో ఎలా పడిందో చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చూడండి, మొత్తం తెల్లగా రోడ్ల మీద, చెట్ల మీద కూడా ఉన్నది. ఒకతను క్లీన్ చేస్తున్నాడు మిషన్ పెట్టి, చూస్తున్నారా? రోడ్ ఇంటికి ముందు చిన్న రోడ్డు ఉంటుంది నడవడానికి, సైడ్ రోడ్డు. అది ఎవరింటి ముందు వాళ్ళే చేసుకోవాలి. లేకపోతే ఎవరైనా నడిచినప్పుడు పడితే వాళ్ళ ఎవరింటి ముందు అయితే పడుతుందో వాళ్ళ ఇంటి ముందు వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ నడిచేటప్పుడు. నేను ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాను, మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. ఎక్కడైనా మనం చూద్దామన్నా కానీ నేల కనపడదు ఈ రోడ్డు మీద తప్ప. మొత్తం తెల్లగా కనపడుతూ ఉంటుంది. చెట్టు మీద చూడు, ఇక్కడ అమెరికాలో ఒక చెట్టు మీద తెల్లగా ఉంటుంది కదా, ఆ టెంపరేచర్ బాగా డౌన్గా ఉండడం వల్ల స్నో అనేది గడ్డగట్టిపోయింది. విండ్ గాలి తోలుతున్నా కానీ ఆ స్నో అనేది పడిపోదు. టెంపరేచర్ కంప్లీట్లీ డౌన్లో ఉండడం వల్ల గట్టిగా గడ్డగట్టిపోయింది స్నో. అంత ఎలా తెల్లగా కనబడుతుందో. ఇప్పటికి స్నో పడి కూడా 10 డేస్ బ్యాక్ పడింది, ఇప్పుడు కూడా ఇంకా మెల్ట్ అవ్వలేదు. ఎప్పుడైతే టెంపరేచర్లు ఇంక్రీజ్ అవుతాయో అప్పుడు స్నో మెల్ట్ అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ టెంపరేచర్ బాగా డౌన్లో ఉంది. చెట్ల మీద ఉన్న స్నో కూడా తెల్లగా ఉంది చూడండి, అర్థమైతే లేదు. చూస్తున్నారా? కార్లో నేను వెళ్తూ వీడియో తీస్తున్నాను మీకోసం చూపిద్దామని. పక్కన తెల్లగా ఉంది చూడండి, బయట కాలు పెట్టడానికి కూడా లేదు, అంత చలి పుడుతుంటుంది బాగా ఇక్కడ. మొత్తం తెల్లగా కనపడుతుంది. రోడ్లు మాత్రమే క్లీన్ చేస్తారు ఇక్కడ. పక్కన ఉన్న మొత్తం క్లీన్ చేయాలంటే చాలా కష్టం కదా. చూడండి, ఎంటీ ప్లేస్, కంప్లీట్లీ ఎంటీ ప్లేస్లో మొత్తం తెల్లగా కనపడుతుంది. ఇక్కడ 6 నెలలు ఎండ కాస్తుంది, 6 నెలలు చలికాలము. చలికాలంలో వర్షం పడుతుంది, స్నో ఉంది. చూస్తున్నారు కదా, నేను ఈ ఎడారి మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ చూడు ఎంత తెల్లగా కనపడుతుందో. ఎంటీ ప్లేస్ చాలా ఉంది. ఎంటీ ప్లేస్ మొత్తం చూపిస్తున్నాను చూడండి, ఎంత తెల్లగా, మొత్తం తెల్లగా నేల మొత్తం కప్పి ఉన్నది ఈ స్నో. ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా చాలా కష్టము. ఈ మొత్తము నేల మొత్తం తెల్లగా కప్పిపెట్టిన స్నోలో ఇల్లు ఉంటుంది. నీకు ఇక్కడ హీటర్ పెట్టుకుంటారు కాబట్టి ఉండగలుగుతున్నారు. అదే హీటర్ లేకపోతే ఐసు గడ్డల్లో ఉన్నట్టే ఉంటుంది. ఇల్లు చూస్తున్నారా, ఆ ఇంట్లో హీటర్ ఉంది. ఎడారిలో ఆ ఇల్లు ఒక్కటి ఉంది అక్కడ. తను తెల్లగా ఎక్కడ చూసినా మనకి నేల కనపడదు. చాలా చలిగా ఉంటుంది ఇక్కడ, చాలా కష్టం బయట.